హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే మనం వేములవాడ దగ్గరలో ఉన్న నాంపల్లి గుట్ట, అక్కడ ఉన్న నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్ కన్నా ముందు మనకు పెద్ద నాగుపాములాగా కనిపిస్తుందండి. ఒక 2 కిలోమీటర్స్ ముందు నుండే మనకి పాము, ఆ పాము తలపైన చిన్ని కృష్ణుడు తారంగమాడినట్లు నీట్గా కనిపిస్తుంది. సో మనమైతే ఈ ప్లేస్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చేసాము. కొండ ఎక్కుతున్నంతసేపు వ్యూస్ అయితే చాలా బాగున్నాయండి. మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి సన్ అయితే చాలా బాగున్నారు. సన్సెట్ని కూడా బాగా ఎంజాయ్ చేశాము. ఈ గుడి అయితే 11వ శతాబ్దంలోని గుడి అండి. ఆ గుడి చరిత్ర తర్వాత తెలుసుకుందాము. ఫస్ట్ అయితే మనం ఈ నాగుపాము, అందులో ఉన్న గుడి గురించి తెలుసుకుందాం. మనం ఈ టెంపుల్ చూడ్డానికే మనకి ముందు ఒక ఆర్చ్ లాగా వస్తుందండి. అక్కడైతే ఎంట్రీగా పార్కింగ్కి కలిపి 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మనం అది పే చేసి ఇక్కడికి రాగానే ఈ పాము అండ్ ఈ పాము లోపల మనకి ఒక టెంపుల్ లాగా ఉంటుంది. ఆ టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే ఎంట్రీ టికెట్ వారైతే 5 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మనం ఎంటర్ అవ్వగానే ఇలా చూడొచ్చండి, నరసింహస్వామి స్తంభం చీల్చుకొని ఎలా బయటకి వచ్చారో. రియల్గా చూడడానికైతే చాలా అద్భుతంగా ఉంది. దాని వెనకాలే పెద్ద ఆదిశేషుడు. సో ఆయన కడుపులో ప్రహ్లాదుడి స్టోరీస్ అన్నీ పెట్టారు విగ్రహ రూపంలో. మీరు కూడా చూసేయండి. మనమైతే భక్త ప్రహ్లాదుడి స్టోరీ షార్ట్కట్లో కొంచెం తెలుసుకుందామండి. భక్త ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు అనే రాక్షసుడి కొడుకు. హిరణ్యకశిపుడు ఎవరంటే రాక్షసుల రాజు. ఈయనైతే బ్రహ్మదేవుడి దగ్గర ఒక వరం పొందుతాడండి. నాకైతే ఎటువంటి పరిస్థితుల్లోనూ చావు రాకూడదు అన్నట్లు ఒక వరం పొందుతాడు. కానీ హిరణ్యకశిపుడి కొడుకు భక్త ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు. ఎప్పుడూ విష్ణునామమే జపిస్తుంటాడు. తండ్రికి ఇది నచ్చదు. మహావిష్ణువు నా శత్రువు, నా శత్రువు నామం నువ్వెలా జపిస్తావు అనేసి చాలాసార్లు ప్రహ్లాదుణ్ణి చంపడానికి ప్రయత్నిస్తాడు. కానీ మహావిష్ణువు ఏదో ఒక రూపంలో వచ్చి కాపాడుతూనే ఉంటాడు. తండ్రి కొడుకుల మధ్య ఈ విషయంలో వాదన జరుగుతూనే ఉంటుంది. ఎన్ని చిత్రహింసలు పెట్టినా భక్త ప్రహ్లాదుడు మాత్రం విష్ణునామ జపం మానడు. ఒకరోజు భక్త ప్రహ్లాదుణ్ణి వాళ్ళ తండ్రి అడుగుతాడు, విష్ణువు ఎక్కడున్నాడు నాకు చూపించు అని. విష్ణువు ప్రతి చోటా ఉన్నాడో నువ్వే చూడలేకపోతున్నావు అంటాడు భక్త ప్రహ్లాదుడు. అయితే ఈ స్తంభంలో ఉన్నాడా నీ దేవుడు అంటాడు. అవును, ఈ స్తంభంలో ఉన్నాడు అంటాడు. అయితే చూపించమంటాడు. వెంటనే మహావిష్ణువు నరసింహ రూపంలో అవతరించి హిరణ్యకశిపుణ్ణి తన మోకాళ్ళపైన పడుకోపెట్టి తన గోళ్లతో కడుపు చీల్చి చంపేస్తాడు. దానితో రాక్షస సంహారం పూర్తవుతుంది.
ఈ విగ్రహాల రూపంలో ఈ స్టోరీస్ని అయితే పెట్టారండి. మనం అలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళగానే ఎండ్ పాయింట్లో మనకి నాగదేవత విగ్రహాలు, నరసింహస్వామి రూపము అన్నీ చక్కగా కనిపిస్తాయి. మనం కావాలంటే అక్కడ పూజ చేయించుకోవచ్చు. నేనైతే అర్చన చేయించాను. అక్కడ ఉన్న నాగలరాళ్ళకి మనం కావాలంటే పాలాభిషేకం కూడా చేయొచ్చండి. పంతులు గారు అందరూ ఉంటారు. ఈ నాగుపాము కడుపులోకి మనం ఎంటర్ అయ్యి ఇవన్నీ చూడాలంటే ఎంట్రీ ఫీ అయితే ఓన్లీ 5 రూపీస్ అండి. పర్ పర్సన్ 5 రూపీస్. సో మనం ఎంట్రీలోనే టికెట్ తీసుకొని ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ ఇలా దీపాలన్నీ అమ్ముతున్నారు. ఇది అయిపోయాక ఇంకొంచెం పైకి వెళ్తే మనం అసలైన నరసింహస్వామి గుడికి వెళ్తున్నాము. ఈ గుడికైతే పురాణ కథలు చాలానే ఉన్నాయండి. కానీ ఇదైతే 11వ శతాబ్దంలో కన్స్ట్రక్ట్ చేసిన టెంపుల్. చాలా బాగుందండి. విగ్రహము అన్నీ కూడా చాలా శక్తివంతమైనవి. ఇలా స్టెప్స్ ద్వారా ఎక్కాలండి. ఆల్మోస్ట్ ఒక 200 to 250 steps ఉంటాయి. ఎక్కేటప్పుడు కొంచెం కష్టం అనిపించింది, కానీ దిగడం అయితే ఈజీగా ఉంది. ఎక్కి వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. దేవుణ్ణి దర్శించుకోవాలంటే ఆ మాత్రం కష్టపడాల్సి ఉంటుంది కదా. కొంతమంది మునులు వేములవాడ నుంచి ఈ నాంపల్లి గుట్టకైతే నరసింహస్వామి దర్శనానికి నడుచుకుంటూ వస్తారు. దారిలో అయితే ఆ మహారాణి ఎదురు పడుతుంది. ఆ మహారాణిని చూడగానే వాళ్ళు చెప్పేస్తారు, నువ్వు ఇలాగ సంతానం లేక బాధపడుతున్నావు కదా అని వాళ్ళు అడుగుతారు. ఆ మునులు ఈ మహారాణికి ఒక పరిష్కారాన్ని చెప్తారు. ఈమని ఈ నాంపల్లి గుట్ట పైన 41 రోజులు తపస్సు చేస్తే నీవు కోరిన కోరికలు తీరుతాయి, నీకు కావలసిన సంతానం కలుగుతుంది అని చెప్తారు. ఆ 41 రోజుల తపస్సు ఫలితంగా ఆమె ఒక మగబిడ్డకి జన్మనిస్తుంది. చాలా సంతోషంగా మహారాజు దగ్గరికి వెళ్ళి చెప్తుంది, ఇలా నరసింహస్వామి దయ వల్లనే నాకు మగబిడ్డ పుట్టాడు, కాబట్టి మీరు అక్కడ ఒక గుడిని కట్టండి అని ప్రార్థిస్తుంది. రాజరాజ నరేంద్రులు ఆ మహారాణి కోరిక మేరకు ఇక్కడ ఒక గుడిని కడతారు. అలా ఈ గుడి 11వ శతాబ్దంలో నిర్మించబడింది. తర్వాత అయితే స్టెప్స్ అంతా పెట్టి కొంచెం డెవలప్ చేశారు. టెంపుల్ అయితే చాలా బాగుంది, మీరు కూడా చూసేయండి.
గుడి లోపల అయితే ఫొటోస్ తీయడం, వీడియో తీయడం అలో లేదండి, కాబట్టి నేనైతే తీయలేదు. ప్రశాంతంగా దర్శనం చేసుకొని బయటకి వచ్చాము. బయటకి వచ్చి గుడి వెనకాల రాగానే ఇలా చాలా బండరాళ్లతో చాలా అందంగా ఉంది.
సన్సెట్ చాలా అందంగా ఉన్నాడు సూర్యుడు. ఇక్కడి ప్రకృతి వాతావరణం అంతా చాలా బాగుందండి. మోస్ట్లీ అన్ని పొలాలే ఉన్నాయి, పంట పొలాలు. అండ్ వాటర్ చాలా నిండుగా ఉంది. ఈ నరసింహస్వామి టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్. చూసారా, అన్ని రాళ్ల మధ్యలోనే ఉంది.
అండ్ ఈ వ్యూ చూడాలంటే మనం ఒక ఎడ్జ్కి రావాలండి. రావడం అయితే అంత ఈజీ కాదు, ఇలా బండలు దాటుకొని రావాలి. పిల్లల్ని అయితే మేము అంత దూరం తీసుకువెళ్ళలేదు, జారిపోతారు అండ్ వాళ్ళు అస్సలు సైలెంట్గా ఉండరు కాబట్టి నేను మా హస్బెండ్ ఇద్దరమే వెళ్ళి అక్కడ వ్యూ ఎంజాయ్ చేసి కాసేపు కూర్చొని మళ్ళీ వచ్చేసాం. ఇలా దిగి బయటకి రాగానే ఇలా చిన్న స్తంభం ఉందండి. చాలామంది అక్కడ ఉన్న స్తంభం పైన కాయిన్స్ వేస్తున్నారు. మనం మనసులో ఏదైనా మంచి కోరుకొని కాయిన్ వేస్తే ఆ కాయిన్ అందులో పడిందంటే మనం అనుకున్నది నెరవేరుతుంది అనేసి ఇక్కడి వారి నమ్మకము. మా పిల్లలు మా హస్బెండ్ అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ట్రై చేశారు. మా ఆయనకి చూసారా, ఈ టైం కాయిన్ అయితే పడింది. తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ తను మనసులో కూడా ఏమీ అనుకోలేదంట. జస్ట్ అందరూ ట్రై చేస్తున్నారు అండ్ పిల్లలు సరదా పడుతున్నారు అన్నట్లు ట్రై చేశాడు. చూసారా, ముఖం అయితే వెలిగిపోతుంది మా హస్బెండ్ది.
అండ్ ఆ కొండపై నుంచి కూడా మనకి ఈ నాగుపాము టెంపుల్ ఆ షేప్ అండ్ కృష్ణుడు చాలా క్లియర్గా అండ్ బ్యూటిఫుల్గా కనిపిస్తారండి. దగ్గరికి వెళ్తే మనకు అంత క్లియర్గా ఉండదు, అంటే ఆ షేప్ అంతా మనకి తెలియదు. ఈ కొండపై నుంచినే మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఈ మేము ఎక్కిన స్టెప్స్ అయితే రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారంట. ముందైతే ఈ బండరాళ్ళ పైననే నడుచుకుంటూ నరసింహస్వామిని దర్శనం చేసుకునేవారంట. ఈ రూట్ కూడా చూసేయండి, చిన్ని చిన్ని స్టెప్స్, ఎక్కేటప్పుడు ఈజీగా ఎక్కేయగలము ఈ బండరాళ్ళ పైన. నేనైతే దిగుదామని ట్రై చేశాను, కానీ మళ్ళీ రిస్క్ ఎందుకు అన్నట్లు అనిపించింది. చాలా చిన్న చిన్న స్టెప్స్, స్లిప్ అయిందంటే మనం అసలు డైరెక్ట్ ఎక్కడికో వెళ్ళి పడతాము. కాబట్టి రిస్క్ వద్దు అనేసి ఒక వ్యూ మాత్రం బ్యూటిఫుల్గా ఉంటే వ్యూ తీసుకొని దిగేసాము. Thank you for watching my video.